Raj Singh Rana, SP cyber crime CID. నా పక్కనే DoT నుంచి DDG sir Hemant Rakesh sir, తర్వాత DoT security director Srikanth is there. Left side మన DSP cyber crime Ravi Kiran and మన రాంబాబు ఇన్స్పెక్టర్ అండ్ ఈ కేసులో IO Gopinath. So I start. So అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందు ప్రెస్ మీట్ పెట్టడానికి రీజన్ అంటే మన AP-CID తర్వాత DoT కోఆర్డినేషన్తో ఒక 1 మంత్ లాంగ్ ఆపరేషన్ జరిగినప్పుడు ఒక ఇంటర్నేషనల్ క్రైమ్ సిండికేట్ ఏదో సైబర్ క్రిమినల్ నెట్వర్క్ ని డిస్మాంటిల్ చేశాము. వాళ్ళు చేసిన అన్ని నేరంకి వాడుకుని ఎక్విప్మెంట్స్ మీ ముందు ఉన్నాయి. మెయిన్ ఏంటంటే ఇప్పుడు మన ఒక ఇంటర్నేషనల్ సిండికేట్ లో మల్టీ స్టేట్స్ లో జరిగిన సైబర్ క్రైమ్, అక్కడ సెటప్ చేసిన సిమ్ బాక్సెస్ మీ ముందు ఉన్నాయి. We have raided multiple states and 14 SIM boxes ఇప్పుడు సీజ్ అయింది. అరౌండ్ 1500 సిమ్స్ కూడా సీజ్ అయింది. అండ్ ఇప్పుడు వరకు it is already an ongoing investigation. కానీ ఇప్పుడు వరకు మనకి తెలిసిన వరకు అరౌండ్ ఏపీలో ఓవర్ 20 క్రోర్స్ వరకు cyber crime already it has happened using this setup. So main మీకు చెప్తాను ఎట్లా స్టార్ట్ అయింది, how we got this input. ఎప్పుడు వస్తుంది? ఓకే, బాక్స్ అంటే ఇప్పుడు ఒక బాక్స్ ఉంది, బయట నుంచి ఏదో కాల్ వస్తే, బయట ఇంటర్నేషనల్ కాల్స్ వచ్చిన, నెట్ నుంచి వచ్చిన, వైప్ కాల్స్ వచ్చిన, it routes itself into Indian SIMs. So మీకు బయట నుంచి వచ్చిన కాల్ మీ ఏమనుకుంటారు, ఇది ఒక కామన్ నార్మల్ కాల్. సో మనకి ఇప్పుడు కొంచెం అవేర్నెస్ పెరిగింది కాబట్టి nobody speaking up international calls. కానీ ఇంటర్నేషనల్ నుంచి కాల్ మీకు సిమ్ బాక్స్ ద్వారా వస్తే ఒక లోకల్ కాల్ లాగా అనిపిస్తుంది. So this is how they are routing అంతా క్రైమ్ చేసిన calls through this SIM boxes. And it is also crime under the Telegraph Act because international calls bypass చేస్తే మన లాస్ టు గవర్నమెంట్ కూడా వస్తాయి. Apart from it, cyber criminals కి అనానిమిటీ ఉన్నాయి. దాంట్లో ఏం కాల్ వచ్చింది, ఏ సిమ్ నుంచి వచ్చింది, ఎన్ని IMEI number ఏం ఉన్నాయి, నథింగ్ is known. So ఒక్క టైంలో 64 సిమ్స్ కూడా వాడవచ్చు. 64 కాల్స్ వస్తాయి సిమ్ బాక్స్ లో. సో ఇంటర్నేషనల్ లో జరిగిన సైబర్ ఫ్రాడ్ కి they are using call centers. మీ అందరికీ తెలుసు, కాల్ సెంటర్స్ కి అన్ని కాల్స్ అన్ని సిమ్ బాక్సెస్ నుంచి మొత్తం ఇండియాలో పోతాయి. సో మనకి